నాలుగు నెలలు మూడు నెలలు.
రండి కూర్చోండి. ఏంటా మీ పిల్లల?
అవునండి. ఈ కొడుకు ఏం కోళ్ళండి, కొడుకు ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల.
కోడలు కొడుకు, మీరిద్దరు కూతురు నీకు.
కూతుళ్ళు
నువ్వేం చదువుతావమ్మా?
Fourth.
నువ్వు First class.
First class.
వీళ్ళిద్దరు వీళ్ళు
వాళ్ళు మా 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 తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
మరిదండి.
మీ ఓకే. నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్ ఎలక్ట్రీషియన్ చేస్తాను, out source.
Out sourcing job చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదివానండి.
ఎంత నువ్వు
విజయవాడ
అదేం చదువుకున్నావు?
టెన్త్ చదివాడండి.
టెన్త్ చదివాను.
ఎంత
ఎంతవరకు చదువుకున్నావు నువ్వమ్మా? ఎంత చదువుకున్నావు? కూర్చోండి ఇట్లా పక్కన కూర్చోండి, రెండు కూర్చోండి.
పర్లేదు, నిమిషం పర్లేదు. పక్క పని అటు పక్క పని లేదు.
Thanks sir, మీరు వచ్చినందుకు సంతోషంగా
ఓకే అమ్మా, గుడ్.
చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు
చిన్న నిజంగా దేవుడు వచ్చినట్టే ఉంది
చూస్తున్నా.
ఆనందంగా ఉందండి,
సార్.
ఆనందంగా
ఏమమ్మా, thank you.
ఆనందంగా ఉందండి మీరు రావడం.
ఎప్పుడు టీవీలో చూస్తున్నా, ఇంత నిజంగా చూస్తుంటే ఆనందంగా ఉంది సార్ మాకు.
Very nice. బాగా చదువుకున్నావా?
నేను
అదే
ఏం చదువుతున్నావు?
First class.
First class.
నేను మజ్జిగ
నువ్వు First class.
First class. U K
U K G. ఎక్కడ?
G.
నూజివీడులో. ఏం ఏమి నేర్చుకున్నావు?
ఏ స్కూల్?
ఏమి నేర్చుకున్నావు
ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు
స్కూల్లో? నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా. ఒకటి రెండులు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడ.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు. సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఏండి
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
C M.
సీఎం అవుతావు.
అదే
నా కుర్చీ కేసులు పెడుతున్నావు. పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
డాడీ మజ్జిగ
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
డాడీ మజ్జిగ మజ్జిగ కాఫీ.
ఏ ఓకే అమ్మా, తీసురా.
నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు?
తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే. ఓకే. నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా? ఏమవుతారా? అటుడు. గుడ్. ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి. ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం. అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకెళ్తాం.
ఉమ్.
ఒక మోడల్ కింద చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళ చేద్దాం. అది కూడా చేయమంటానయా, మీరు వర్కౌట్ చేయండి.
ఆ, ఆ,
అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు.
ఉమ్. ఆ,
ఆ టైం దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు.
ఆ, అదే సరే.
చేద్దాం, సరేనా?
ఆ, ఆ. కాదు కాదు, మాకు కొద్దిగా
ఓకే, ఇటు రండి అందరూ, మీరందరూ రండి, ఫోటో తీసుకోండి, అందరు రండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you,
Thank you sir.
sir
మీరు లేక మేము చాలా బాధపడ్డాం.
thank you, thank you అమ్మా, thank you అమ్మా.
జీవితాంతం రుణపడి ఉంటాం.
అది thank you అమ్మా, కట్టిద్దాం.
నేను మాట్లాడలేనని చాలా డౌట్ వచ్చిందండి మీతో, ఎంతగానో ఓపికగా మాట్లాడాను.
బాగా మాట్లాడావు, బాగా మాట్లాడావు.
ఆ,
ఓకే ఓకే అమ్మా,
సార్ మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you.
ఆ.
ఈ పక్క ఇల్లు మీదేనా?
మాదే మాదే.
ఆ, మాదండి. ఆ, అదే
ఆ ఇల్లు ఓకేనా, బాగానే ఉందా?
అది రెండు ఒకలా ఒకసారి
కట్టుకోవాలనా?
రెండు ఒకటేనండి.
కట్టారు.
ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి, అది కూడా ఇచ్చేసేయమంటాను, అది కూడా కట్టేసుకోండి.
ఆ, ఆ, చెప్పండి, అది కూడా చెప్పండి
ఓకే అమ్మా, మీరు చదువుకోవచ్చు కదా, ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లోనే ఫ్రీగానే ఉంటారు కదా.
సరే.
చదువుకుంటే పది రూపాయలు సంపాదిస్తారు కదా, లేకుంటే ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం, పది రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా.
సరే.
మీకు చేతనైన పని నేర్చుకుంటే ఇంటి దగ్గరనే తయారు చేయడం కానీ, ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ వర్కౌట్.
ఇప్పుడు వరకు ఈ పిల్లలతో సరిపోయిందండి మాకు, ఇంట్లో
పిల్లలు సార్.
ఇంకా చదువు అదే ఇప్పుడు చదువుకున్నారు, ఇంకా రాను రాను అంతా వంట గ్యాస్ ఇచ్చేసారు కదమ్మా, మీకు అన్ని వంట గ్యాస్ ఉంది,
పని, పిల్లలు.
ఉంది సార్.
పనులు కూడా తగ్గిపోతాయి కదా. మాట్లాడదాం, చేయండి.
సార్. మాకు బీసీలకి ఇక్కడ యాదవులకి గొర్రెలు గొడ్లు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి.
ఓకే,
పెద్ద లోన్లు వాటికి ఏమన్నా సదుపాయం ఎక్కువగా ఉంటే ఆ, ఆ, ఇక అది
లోన్స్ అన్ని ఇప్పిస్తాను, లోన్స్ ఇప్పిస్తాను. ఏం చేయాలో ఊర్లోనే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా.
ఆ, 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 ఆ,
ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయాన్ని ఎటు పెంచాలో పెంచుతాం.
ఆ, ఆ, సరే ఓకే సార్.
వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక ఐదు ఎకరాలు కొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే ఎట్లుంటుందని చూస్తున్నాం.
ఆ, అదేలే. సరే, ఓకే సార్. ఓకే.
ఇప్పుడు గొర్రె మీ ఇవి కూడా బర్రెలు ఇక్కడ ఉన్నాయి. బర్రెలు కూడా ఒక షెడ్ కట్టి అక్కడే ఒక పది మంది కలిసి అక్కడే పెట్టుకుంటే ఉంటుంది.
అదేలేండి, ఒక ఇదిలా మార్కెట్ లాగా.
మార్కెట్ లాగా పెట్టేస్తే అక్కడే అన్నీ ఉంటాయి. మీరు అటు పోయి చూసుకొని వస్తూ ఉంటారు.
అదేలేండి.
చూద్దాం ఎట్లా చేయాలి.
సరే.
మీకు నమ్మకాలు ఉన్నాయి కదా, ఇంటి దగ్గరనే ఉండాలా, మీరు చూస్తూ ఉండాలి దాన్ని, అవి కూడా ఉన్నాయి.
నమ్మ మాకు హ్యాపీ అది కూడా ఉందండి సెంటిమెంట్.
మీకు అలా సెంటిమెంట్ ఇష్టపడరు,
ఏరే కట్టేయడానికి కొద్దిగా ఇష్టపడం, మట్టుకుంటేనే వాటిని ఇష్టపడం, అందుకని దగ్గర కట్టేసుకుంటాం.
కానీ పశువులకు అటాచ్మెంట్. ఇప్పుడు పశువుల నుండి జీవనోపాధి, కానీ మన ఇంటి దగ్గర ఉందనుకో చిన్న చిన్న రోగాలు అవన్నీ కూడా వస్తాయి కదా.
అదేలేండి. అది తెలుసు గబుకు నేను
ఇంట్లో వేరే చోట కట్టేసుకోవడానికి కుదరదు, అందుకే ఇంట్లోనే పిల్లలు మేము.
ఇంట్లోనే కట్టేది.
అట్ట కదా. మనం నేనేమంటా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్లిలో, బయట కొంటాం, అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం, పశువులు అక్కడే ఉండి అక్కడే పోయి చూసుకుంటారు మీరు.
అక్కడికి వెళ్ళలేంగా,
ఆ,
పక్కనే కదా, ఊరే కదా. ఎందుకు నీకు ఆలోచన,
వెళ్ళలేం, దగ్గర ఉండాల్సింది.
అంతే. ఆ,
ఆ పిల్లల ఆలోచన, వీళ్ళకి ఆలోచన అంటే ఏంటి ఇంటి పక్కనే ఇవన్నీ అని
అదేలే అదే అదేలేండి
అంతేగా. అవును
మీ ఆలోచన ఉంది కదమ్మా, చూసావా?
అవును
అదేలేండి
నీ ఆలోచన అది, వాళ్ళ ఆలోచన ఇది.
అదేలేండి
వీళ్ళ ఆలోచన అయితే ఏంటి చి ఇవన్నీ పెట్టారు నువ్వు తాత అంటారు వీళ్ళు ఈ పిల్లలు.
అంటారండి, అంటారు.
అదేలేండి అదే
రేపు నిన్నేమంటారంటే నీకు తేద కాదు, ఇదేనా ఈ పని,
అంటారండి.
మేము పరిశుభ్రంగా ఉండాలి కదా. చూసావు కదా, ఎంఐ డాక్టర్ కావాలంటుంది, హాస్టల్లో చంపేయడానికి లే కదా.
అదేలేండి.
వర్కౌట్ చేద్దాం, చెప్తాను.
సరే,
ఓకే అమ్మా.
వెళ్ళకూడదా? అదేండి,
వెళ్ళిపోయారు అటు వెళ్ళకండి.
ఏంటా
వెళ్ళకూడదంటే ఎందుకని వెళ్ళకూడదా?
ఇవి నీవే లేకుంటే మీ అన్నవా?
మన మాదేనండి.
నీవే అన్నవే? ఇద్దరు కలిపే చేస్తారా?
అందరూ కలిసానండి, కలిసానండి.
ఎన్నున్నాయి?
ఐదు పాతిక ఉంటాయండి, ఇరవై ఐదు.
పాతికుంటాయి. ఎంత ఆదాయం వస్తుంది?
సంవత్సరానికి ఒక యాభై వేలు అరవై వేలు వస్తుందండి. వీటిలో పిల్లలు పోతా ఉంటారు.
ఎన్ని నెలలు దీనికి?
ఈ ఒక వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు. చాలా బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఏ ఏ వెరైటీ ఇవన్నీ?
మామూలు మామూలు
మామూలు.
మామూలేనా?
మామూలు.
మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి.